నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తనుష్క గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా, ఇప్పుడు నేను ఒక స్పెషల్ క్వశ్చన్ అడగాలనుకుంటా. మీరు లాస్ట్ వీక్ మా ఆఫీస్కి వచ్చినప్పుడు మా ఆఫీస్లో ఒకళ్ళది జాతకం చూశారు, గుర్తుందా?
అవునమ్మా.
ఓకే, వెంటబడి వెంటబడి అడగ ఒకళ్ళ జాతకం చూశారు. ఆ రోజు మీరు వెళ్ళిపోయిన తర్వాత డిస్కషన్ ఏంటంటే ఎంత కరెక్ట్గా ఎలా చెప్పారు.
ఓకే.
అయితే అక్కడ ఆ రోజు ఆ అమ్మాయికి మీరు ఏం చెప్పారు? చుట్టుపక్కల శత్రువులు ఉన్నారు, ఎక్కడో లేరు అని.
అవును.
సో అసలు ఇంత పర్ఫెక్ట్గా అసలు మీరు అసలు తన గురించి ఏం తెలియదు మీకు, ఏం తెలియకుండానే అంత పర్ఫెక్ట్గా చెప్పారు.
అవును.
అసలు ఎట్లా తెలుసు? ఇంకొకటి, చుట్టుపక్కల శత్రువులు ఉన్నారు అని తెలుసుకున్న తర్వాత దానివల్ల ఆ అమ్మాయికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఆ ఇబ్బందికి సొల్యూషన్స్ ఉంటాయి.
అవును.
అంటే ఇక్కడ కేవలం ఆ అమ్మాయి అనే కాదు, ఎవరి జాతకం ద్వారా అయినా లేదంటే ఏదైనా ఒక వ్యక్తికి సడన్గా ఇబ్బందులు కలుగుతున్నాయి, అప్పటిదాకా బాగున్న ఒక జాతకం అన్నప్పుడు ఆ ఇబ్బందులు ఎలా తెలుసుకోవాలి, దానికి పరిహారం ఉంటుందా, రెమెడీస్ ఏమన్నా చెప్తారా?
అవును. ఓకే అమ్మా. ఇప్పుడు శత్రువులు ఫస్ట్ ఎలా వస్తారనేది కొన్ని చూడాలి. ఇప్పుడు జాతకం మనం చూడంగా ఫస్ట్ వాళ్ళకి తోడు పుట్టిన వాళ్ళతో కూడా సమస్య ఉంటుంది, అలా కూడా శత్రువులు ఉంటారు. లేదు కజిన్స్ వల్ల కూడా ఉంటుంది, లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో సమస్యలు వస్తుంది, అట్లా కూడా శత్రువులు చాలా మందిలో ఉంటారు. కొన్ని జాతకాలకు చాలా క్లోజ్ ఫ్రెండ్సే శత్రువులుగా కూడా అయ్యేది అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్ని విషయాల్లో వాళ్ళకి ఏమవుతుంది, బిజినెస్ విషయమో లేదు ఫైనాన్షియల్ విషయంలోనో, లేకపోతే వాళ్ళకి ఏమవుతుందంటే గొడవలై సో అలా శత్రువుగా తయారవుతారు. అయితే వీళ్ళకి చక్రం చూడంగా కనిపెట్టవచ్చు. ఇప్పుడు కజిన్స్ కానీ లేదు వాళ్ళ సిబ్లింగ్స్ వల్ల కానీ వాళ్ళకి థర్డ్ హౌస్ చూపిస్తుంది, లేదు కుజుడిలో నెగిటివ్ గ్రహం అంటే కుజుడు హౌస్లో నెగిటివ్ ఉంటే అప్పుడు వాళ్ళ వల్ల సమస్య ఉంటుందని. అదే కొన్ని జాతకంలో లగ్నానికి థర్డ్ హౌస్ వచ్చి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో సమస్య ఉండేది అని తెలుస్తుంది. సో నెక్స్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు లేదంటే బిజినెస్ పార్ట్నర్ వల్ల సమస్య వచ్చిందంటే వాళ్ళు శత్రువులు అవుతారంటే అది జాతకంలో సెవెంత్ హౌస్ లగ్నంలోంచి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే బుధుడు, సో ఫ్రెండ్ సంబంధించిన గ్రహం, అది నెగిటివ్ అయి ఉంటే వాళ్ళకి వాళ్ళ వల్ల సమస్య ఉందని. ఇదే కొన్ని జాతకాలు వాళ్ళ రిలేషన్ అంటే హస్బెండ్ సైడ్ వాళ్ళు ఉండొచ్చు, లేదు వైఫ్ సైడ్ వాళ్ళు ఉండొచ్చు, బట్ వాళ్ళతో కూడా సమస్యలు వస్తుందని చాలామంది మనం చూసే ఉంటున్నాము. అయితే ఇదన్నీ మనం జాతకం చూడంగా కనిపెట్టి వాళ్ళకి తగినట్టుగా రెమెడీ ఇచ్చి మంచిగా చేపించున్నాం. అయితే జాతకం ఫుల్గా అనలైజ్ చేసి దాని తర్వాత వాళ్ళకి ఆ శత్రు బాధల నుంచి బయటపడేదానికి కొన్ని వశీకరణ పూజలు ఉంటుంది. సో అది వచ్చి మనం భయపడవలసింది లేదు. వశీకరణం అంటే నెగిటివ్ ఏం కాదు, మనకు గ్రహాల్ని మనకు ఫేవర్గా మార్చేది.
అవును, వశీకరణం అంటే నెగటివ్ ఏం కాదు కదా.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏంటంటే ఏదో ఒక గ్రహం ఒక రూపంలోదా ఉంటారు. అంటే ఇప్పుడు లక్ష్మి అంటే దాని పవర్ 1. 1 అంటే సూర్యుడికి సంబంధించిన పవర్. ఇప్పుడు ఆ లక్ష్మి అనే నేమ్‌లో ఉన్న వాళ్ళు అందరే వాళ్ళకి శత్రువులు కాదు కదా! వాళ్ళకి కొన్ని జాతకాలకు ఆ సూర్యుడు నెగెటివ్‌గా ఉంటే వాళ్ళకి వాళ్ళ వల్ల సమస్య ఉంటుంది. అప్పుడు గ్రహాన్ని మనం వశీకరణం చేపిస్తాం. అప్పుడు ఏమైతుందంటే వాళ్ళు వాళ్ళకి మంచిగా ఫేవర్‌గా అయితారు. సో, దానివల్లదా మనం వశీకరణ పూజలు చేపిచ్చేది కానీ, అది వేరే తప్పైన ఉద్దేశ్యం అయితే కాదు. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కటి శని వల్ల అంటే ఇప్పుడు కొంతమందికి టైం అసలు చనిపోతున్నారంటే అది శని వల్ల చనిపోయేదని కాదు. శని రూపంలో శని డైరెక్ట్‌గా వచ్చి ఏం ప్రాణం తీసుకెళ్ళడు కదా!
అవును.
సో, ఏదో యాక్సిడెంట్ వల్లనో, సో, అట్లా ఒక పవర్. బట్ దాన్ని మనం జాతకం చూసి ఆ శత్రు బాధలోంచి బయటపడేదానికి మార్గం చూపిస్తున్నాము. అలానే నా క్లయింట్ కూడా వాళ్ళ శత్రువుల అంటే శత్రువుల వల్ల చాలా సఫర్ అయ్యారు. దాంట్లోంచి వాళ్ళు బయటపడారు. సో, మీరు కూడా వాళ్ళతో మాట్లాడవచ్చేమో. నేను కావాలంటే మీకు ఒక్కసారి మాట్లాడిస్తాను నేను.
ఓకే. క్లయింట్.
ఓకేనా?
ఓకే. సో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా శత్రువులతో బాధపడే వాళ్ళకి ఖచ్చితమైన పరిహారం ఇస్తారు. సో ఆల్రెడీ సక్సెస్ అయిన ఒక స్టోరీ కూడా వినిపిస్తా అన్నారు కదా, వినేద్దాం మరి. హలో అమ్మా, నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మా, మీరు మీ పేరమ్మా?
చెప్పండి అమ్మా. నా పేరు సరిత అమ్మా.
పేరు చెప్పలే.
చెప్పేశారా?
<laughs>
అంటే అమ్మ చూడండి మా క్లయింట్ పేరు చెప్పరు అంటున్నారు.
ఏమ్మా?
<laughs>
ఓకే అమ్మ, మీరు ఎలాంటి పరిహారం అంటే ఏ సమస్యతో అమ్మ దగ్గరికి వచ్చారు?
ఏమ్మా?
మీకు మీ పరిహారం ఎలా?
మేము లక్ష్మీ ఫైనాన్షియల్ గా ఇబ్బంది ఎదుర్కొన్నానమ్మా.
ఆహా.
దానికి లక్ష్మీ కుబేర పూజ చేసుకున్నాను మేడం దగ్గర.
ఓకే.
మళ్ళీ మా అబ్బాయి హైయర్ ఎడ్యుకేషన్ మాకు ప్రాబ్లం అయిపోయింది.
ఓకే.
అదంతా మేడం గారు బాగా క్లియర్ చేయించినారు. మా అబ్బాయికి జాబ్ వచ్చింది, ప్రమోషన్ వచ్చింది.
ఓకే.
మాకు కొంచెం బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు, అది క్లియర్ చేయించారు మేడము.
ఓకే.
మాకు చాలానే బాగానే చేయించినారమ్మా మేడము.
చాలా చేయించారు.
చాలా చేయించినారు.
ఓకే. అంటే అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అయ్యాయి మీకు.
ఆమె నా దగ్గరనే చేయించింది. ఏమ్మా?
అన్ని ప్రాబ్లమ్స్కి మీకు సొల్యూషన్ దొరికింది అమ్మ దగ్గరికి వచ్చాక.
దొరికింది దొరికింది. నేను ఎక్కడెక్కడనో తిరిగినానమ్మా. నేను అదర్ స్టేట్ లో ఉన్నాను. నేను పుట్టింది పెరిగింది చిత్తూరు, ఆంధ్ర.
ఆహా. ఓకే.
నేను వచ్చి తమిళనాడులో. మొత్తం నాకు సపోర్టే లేదు, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఊరు సపోర్ట్ లేదు. మా చాలా అవస్థ పడిపోయినా.
అయ్యో.
అంటే నేను భక్తి టీవీ ప్రోగ్రామ్ చూసి మేడం కనిపెట్టాను.
ఆహా. ఓకే.
అట్లా చూసి ఆ ప్రోగ్రామ్ చూసి మేడం చెప్పిందంతా అయిని మళ్ళీ లక్ష్మీ కుబేర చెప్తున్నారు మేడం గారు. మాకమ్మా డేట్ ఆఫ్ బర్త్ అంటే అపాయింట్మెంట్ అయ్యమా అంటే నాది లేదంటే మళ్ళీ మా అబ్బాయి నేను చెప్తున్నాను. సరే అబ్బాయి కూడా ఎప్పుడైనా చూసుకోమా అని ఒక మాట చెప్పినారు. అబ్బాయి చెన్నైలో కాలేజ్ చదివాడు, బాగా చదివే అబ్బాయి inter first year second year మంచి మార్క్స్ తీసినాడు.
ఓకే.
బీటెక్ ఫస్ట్ ఇయర్ నుండి డల్ అయిపోయినాడు. చెన్నై పోయిందే పడిపోయింది చదువంతా.
అయ్యో. అయ్యో.
అప్పుడు మళ్ళీ నేను 1 ఇయర్ దాకా చదువుతాను చదువుతాను ఎంతో ఎదురు చూస్తుంది. సెకండ్ ఇయర్ లో మాకు డెవలప్మెంట్ లేకుండా పోయింది. అప్పుడు అపాయింట్మెంట్ చేస్తాను మేడం దగ్గర
ఆహా. ఓకే.
బీటెక్ సెకండ్ ఇయర్ లో. అప్పుడు మేడం కొంచెం లక్ష్మీ హయగ్రీవ స్వామి పూజ అంతా ఇచ్చిందమ్మా.
ఓకే.
ఇచ్చింది, బాగానే అయ్యింది. మళ్ళీ థర్డ్ ఇయర్ లో మాకు తిరిగి బలంగా బ్లాక్ మ్యాజిక్ అయిపోయింది తిరిగి థర్డ్ ఇయర్ లోని.
ఆహా! థర్డ్ ఇయర్‌లో.
అప్పుడైతే నేను చాలా అవస్థ పడిపోయాను. నేను ఏడస్తానే ఉన్నా, మేడం వాళ్ళు ఫోన్ ఎత్తకుండా మళ్ళీ ఏసి ఏసి గమ్మునైపోయి మళ్ళీ ఆయమ్మే చేస్తున్నారు, ఏమ్మా ఎన్నిసార్లు చేస్తున్నావు అంటే మళ్ళీ నేను ఏడుస్తానే చెప్తున్నాను అంతా. మళ్ళీ అప్పటికే date of birth, place of birth, time of birth అంతా చూసి మళ్ళీ అప్పటికి అవును మా బలంగా పడేస్తున్నారు మా అని చెప్పింది మేడం కూడా.
ఆహా!
నేను వేరే చోట చూస్తున్నాను ఇక్కడ టౌన్ లో, వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు తిరిగి బ్లాక్ మ్యాజిక్ ఉండాలి అని చెప్తున్నారు.
ఓకే.
నాకు క్లియర్ చేసేదాన్ని ఇక్కడ ఎవరు పరిష్కారం చేసేది మంచి లేకుండా మేడంనే పట్టాను తిరిగి గట్టిగా.
ఓకే. ఆ!
మళ్ళీ అప్పుడు మళ్ళీ మేడమే మళ్ళీ చెప్పింది ఇట్లా అనేసి మళ్ళీ మేడం దగ్గర మాట్లాడి మళ్ళీ ఆయన్నే అన్ని చేసించారమ్మా.
ఓకే. మొత్తానికి అంతా సంతోషం.
చాలా మంచి జరిగిందమ్మా.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు పర్వాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను. నా కొడుకు పెళ్లి చేస్తే చాలు మా నాకే.
ఓకే. ఓకే. సో మీ సంతోషం మీ మాటల్లో అర్థమవుతుందమ్మా.
సరిమ్మా.
ఓకే. ఇలాగే సంతోషంగా ఉండాలి.
సరిమ్మా, మంచిదిమ్మా.
సో ఓకే. అమ్మ అంటే మీకు ఎంత అభిమానమో మాకు అర్థమైపోయింది.
అవును, నేను చాలా మందికి చెప్పించానమ్మా, మా సొంత వాళ్ళకంతా చెప్పించాను మేడం గురించి అంతా ఇచ్చిందంతా మేడం నాకు చేయించారని.
ఎస్. అదే ఇప్పుడు ఎందుకంటే చాలా మంది సమస్యలతో బాధపడుతున్నారమ్మా. మీలాంటి వాళ్ళు చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
అవును, అందరూ బాగున్నారు కదమ్మా.
అందుకనే మధ్యలో అమ్మ చెప్పారు.
అవును.
నిజంగా మీలాంటి వాళ్ళ ఫీడ్బ్యాక్ చాలా ఉపయోగపడుతుంది చాలా మంది సమస్యలను తగ్గించడానికి. చాలా చాలా సంతోషం అమ్మ.
నేను చాలా మంది చెప్పినానమ్మా, నా సొంత వాళ్ళకంతా కూడా ప్రాబ్లం లో ఉండే వాళ్ళకంతా చెప్పినాను మేడం గురించి చెప్పి అపాయింట్మెంట్ ఇచ్చినాను వాళ్ళకంతా కూడా.
ఓకే. చాలా సంతోషం అమ్మా. Thank you so much.
సరే, మంచిది, thanks.
మీతో మాట్లాడడం మాకు కూడా ఆనందంగా ఉంది.
సరే.
ఓకేనమ్మా. Thank you.
సరే.
అమ్మా అర్థమైపోతుంది ఆవిడ ఆనందం.
అవును. అసలు ఎంతమంది రిఫరెన్స్ ఇచ్చారు. వాళ్ళందరూ కూడా మంచిగా అయిపోయారు.
మంచిగా మీ దగ్గరకు వచ్చారంటేనే నో డౌట్.
చాలా బాగా అసలు రిజల్ట్ గ్యారంటీ అయితే కానీ, ఆమె స్టార్టింగ్‌లో వాళ్ళ బాబు యాక్చువల్‌గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ గురించే స్టార్ట్ చేసినప్పుడు పూజలిచ్చాము. చాలా మంచిగా అయ్యారు. తర్వాత వాళ్ళ బాబు స్టడీ గురించి. నెక్స్ట్ ఏందంటే తను చదువుతున్నప్పుడు ఫైనల్ ఇయర్ అప్పుడు వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగింది.
ఓకే.
సో, అది వాళ్ళ రిలేటివ్స్ వల్ల జరిగింది. ఈ విషయం చూసి కనిపెట్టి ఆమె చాలా ట్రై చేస్తున్నారు. బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పుడు ఏమైతుందంటే అంత తొందరగా వాళ్ళకి జాతకంలో ఎవరైనా మంచి అస్ట్రాలజర్ చూడాలన్నా కూడా అసలు టైం రానివ్వదు కదా!
అవును.
బ్లాక్ మ్యాజిక్ ఉన్నప్పుడు ఆపేస్తుంది కదా! అలానే నేను చాలా బిజీ ఉన్నప్పుడు ఆమె ట్రై చేస్తూ ఉన్నారు. మన ఆఫీస్ కాల్ చేస్తూ. బట్ అయితే తర్వాత వాళ్ళకి అపాయింట్‌మెంట్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత వాళ్ళకి రెమెడీ అందింది. సో, ఆ విషయం ఆమె చెప్తున్నారు.
చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
అసలు మేడం లిఫ్ట్ చేయట్లేదని.
అయితే ఓవరాల్గా అమ్మ ఇలా
అవును. అవును.
శత్రువుల ద్వారా సమస్యలతో ఉన్న వాళ్ళకి ఒక చిన్న పరిహారము అంటే ఏం చెప్తారు?
అవును. హ్మ్. ఓకే. యాక్చువల్‌గా శత్రువులు అనేటప్పుడు వాళ్ళకి పరిహారం అంటే వీళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ జనరల్‌గా ఏంటంటే జాతకం చూడాలిమా. అంటే ఎవరి వల్ల సమస్య జరిగింది అనేటప్పుడు దానికి తగినట్టుగా పరిహారం చేస్తేనే వాళ్ళకేమైతుందంటే 100% రిజల్ట్ పొందగలుగుతారు. ఇప్పుడు శత్రువులు అంటేనే కొన్ని మందులకు ఏమైతుందంటే ఇప్పుడు మామూలుగా మనం తిరుచెందూరు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వెళ్ళి అక్కడ ఒక పూజ ఉంటుంది. అంటే ఆయన అక్కడ సూర సంహారం చేశారు కదా! అందుకని అక్కడ కొన్ని పూజలు చెప్తారు. అది చేయవచ్చేమో. కానీ అది ఏందంటే కొన్ని జాతకాలకు సెట్ అయితది. కొంతమందికి ఏమైతుందంటే మరీ ఎక్కువ సమస్యలు ఉన్న వాళ్ళకి అసలు వాళ్ళ జాతక పరంగా రెమెడీ చేయాలి. సో, అప్పుడు ఏం చేస్తామంటే అసలు వాళ్ళ చక్రంలో ఎవరి వల్ల వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగింది. సో, అది కూడా ఎవరి నంబర్ అంటే వాళ్ళ నేమ్ పవర్ ఏం పవర్‌లో ఉంటుందని కూడా ముందుగానే నేను చెప్పేస్తాను. అంటే జాతకం చూడంగానే వాళ్ళకి రిలేటివ్స్ ఎవరు చేశారు, వాళ్ళ నేమ్ పవర్ ఇలా ఉంటుంది అంటే మనకు అక్కడ అర్థమైపోతది. వాళ్ళకి ఫస్టే నెగెటివ్ నంబర్స్ ఇవి ఇవి ఉంటది అని చెప్పి పెడతాను. సో, దాని తర్వాత వాళ్ళకి ఎవరి మీద డౌట్ ఉందో వాళ్ళ నేమ్ అంతా వాళ్ళు అక్కడ చెప్పగానే అది మ్యాచ్ అవుతుంది వాళ్ళకి. అందులో కూడా వీళ్ళదా చేశారని కన్ఫర్మ్ చేయవచ్చు మనం అందులో. సో, మనం అప్పుడు రెమెడీ ఇచ్చామనుకోండి వాళ్ళకి తొందరగా రిజల్ట్ ఉంటుంది. సో, మన కామన్ టిప్ అయితే మనం ఇచ్చామనుకోండి అది కొంతమందికే ఫలితం ఉంటుంది.
ఎస్, ఓకే.
అసలు అందరికీ సెట్ అవ్వదు.
కాబట్టి అది ఓవరాల్గా మన జాతకాన్ని పరిశీలన చేసుకుంటేనే పర్ఫెక్ట్ రెమెడీ ఉంటుంది అంటారు.
అవును. చాలా బావుంటుంది.
అండ్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
అండ్ ఒక క్లయింట్ అంటే ఫీడ్బ్యాక్ కూడా షేర్ చేయించినందుకు thank you so మచ్ అమ్మా.
అవును.
నమస్తే.
నమస్తే అండి.
చూసారు కదండి, మరి ఇది అంటే మనకి ఉన్నటువంటి సమస్యకి పరిష్కారం ఏంటి అనేది ఖచ్చితంగా ఇండివిజువల్గా ఎవరి జాతకంలో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. సో దయచేసి పర్సనల్ జాతకాన్ని పరిశీలన ద్వారా మాత్రం తీసుకున్న పరిహారానికి ఫలితం 100% ఉంటుంది. సో డెఫినెట్గా మరి ఇంత విషయం విన్న తర్వాత ఒక్కసారి మనందరికీ ఒక్కసారి జాతకాన్ని పరిశీలన చేసుకుని మన జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకుని చక్కటి జీవితం గడపాలని ఉంటుంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి తనుష్క గారి అపాయింట్మెంట్ తీసుకోండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని అందుకోండి. మరో ప్రత్యేకమైన పరిహారంతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే, మీ జాహ్నవి.